ఎందుకంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రతి మహిళకు నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ కూడా పద్దెనిమిది వేలు డబ్బు ఇచ్చారు. ఒకటి ఈరోజు ఇంకొక విషయం కూడా ఏంటంటే, మనము ఓట్లకు రాలేదు, ఇప్పుడు ఇక్కడికి ఓట్లు అడగడానికి రాలేదు. ఇది ఓట్లది కూడా కాదు సమస్య, మన రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయము, దీన్ని ఏ విధంగా మనం నష్టపోతున్నాము, ప్రజలు పేదవారందరూ కూడా రేపొద్దునేటి భవిష్యత్తులో రాబోయే తరాలకు విద్య కానీ వైద్యం కానీ అందించే విషయంలో భారీ ఎత్తున నష్టపోతున్నామని చెప్పి ఆ నష్టపోయేది ఏంటని ఒకసారి ప్రజలకు తెలియజేసి వారి ద్వారా సంతకాలు పెట్టించుకొని వచ్చి ఇది గవర్నర్కి రిప్రజెంట్ చేయమని చెప్పి గౌరవ మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మన ప్రతిపక్ష నాయకుడు, మన ప్రీతమ నాయకుడు, ఆయన ప్రతి నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఈ ముందుకు తీసుకుపోవడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా మనం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చినారు కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి తెచ్చి. అవి ఈనాడు దాదాపు వాటి విలువ ఒక లక్ష కోట్ల రూపాయలు చేస్తుంది. అప్పట్లో అంతా డబ్బు ఖర్చు పెట్టి దాదాపు ఎనభై శాతం పూర్తి చేసి అందులో ఐదు కాలేజీలు స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయ్యి పేదవాళ్ళందరికీ కూడా వైద్య విద్య అంటే డాక్టర్ ఎంబీబీఎస్ కోర్సులు. ఆ కాలేజీలు కూడా ఏమన్నాయంటే విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల ఈ ఐదు కాలేజీలు ఓపెన్ చేసి అడ్మిషన్లు కూడా ఇచ్చి పిల్లలు ఇప్పుడు చదువుకుంటున్నారు అందరూ అక్కడ బాగా, ఒక్క రూపాయి డబ్బు లేకుండా. ఈ ఐదు పోను మిగిలిన పన్నెండు కాలేజీలు వివిధ దశల్లో నిర్మాణాలు జరుగుతున్నాయి. అవి కూడా కంప్లీట్ చేస్తే దాంట్లో కూడా విద్యార్థులు చదువుకొని తద్వారా భవిష్యత్తులో పేదవాళ్ళందరూ కూడా ఎంబీబీఎస్. ఇదివరకు ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చదువు చదువుకోవాలంటే కూడా ఫ్రీ వైద్యం, మనం పోతే ఫ్రీగా చూపించుకోవచ్చు, మెడిసిన్ ఇస్తారు, అన్నీ ఇస్తారు. ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, గవర్నమెంట్ ఇప్పుడు మన పిహెచ్సి ఉంది ఎక్కడ గుంతపల్లి కాడ, మీరు అక్కడికి పోతే ఫ్రీగా చూస్తారు, మీకు ప్రతి పరీక్ష చేస్తారు, అందులో రక్త పరీక్షలు కానీ బీపీ కానీ షుగర్ కానీ అన్నీ చేస్తారు. మీకు తెలుసు, చేయించుకోండి ఎప్పుడు వెళ్ళి, ఒక్క రూపాయి ఖర్చు లేదు.
తెలుసు సార్, తెలుసు. పోతాం, ఉమ్.
ఒక రూపాయి ఖర్చు ఉందా?
ఆహా, ఏం లే.
ఖర్చు లేదు. సో అట్లా అది మన ప్రభుత్వం ఉంది, అది కూడా మనమే కట్టాం మన ప్రభుత్వంలో.
అవును, తెలుసు.
ఈరోజు అది ఏ పెద్ద ఆయనకు ఒక ఆయనకు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తే ఒక యాభై లక్షలు తీసేసుకొని అది ప్రైవేట్ వ్యక్తి చేతిలో పెడితే ఆయన పొద్దున్న ఫీజు పెడతాడు, రెండు వందలు ఇమ్మంటాడు, మూడు వందలు ఇమ్మంటాడు.
అవును,
సేమ్ ఇదే మెడికల్ కాలేజీలు కూడా అదే తంతు, కాలేజీలు ప్రైవేట్ పరం చేయాలనేది చంద్రబాబు నాయుడు ముఖ్య ఉద్దేశం. ఈ ప్రైవేట్ పరం చేసేస్తే మనకు బరువు లేకుండా పోతే ఎవరికైనా నాకు నమ్మకమైన వాళ్ళకి ఇస్తే వాళ్ళ ద్వారా మనం లబ్ధి పొందొచ్చు, జరిగిపోతుందని చెప్పి ఆయన దీన్ని అడ్డుకునే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పదిహేడు కాలేజీలు ప్రభుత్వమే నడపాలా, పేద ప్రజలకు ఇవ్వాలా అని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేస్తున్నాం.
నిజం నిజమే కదా సార్. మరి పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎట్లా చదువుకోవాలా?
దీంట్లో భాగంగా మనం ఈరోజు ఇరవై తొమ్మిదో వార్డులో మనం పెట్టాం.
ఇరవై తొమ్మిది మనందరం కూడా ఏకగ్రీవంగా ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని మొదలుపెట్టి వాళ్లకు మనము ఈ బుక్కులన్నీ పంపిస్తే తద్వారా గవర్నర్ గారికి ఇచ్చి ఈ కాలేజీలన్నిటి కూడా ప్రైవేట్ పరం కాకుండా ప్రభుత్వం నడిపేదానికి ఒక మార్గం సుగమం అవుతుందని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Thank you very much. మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మనము ఒక నిమిషం తమ్ముడు, పనిచేసింది యాభై నుంచి అరవై కోట్లు పనిచేశాము. అరవై కోట్ల రూపాయలు కూడా బద్వేలు మున్సిపాలిటీకే చేశాము.
మన జగనన్న గెలిచేనే మనకు
ఒక నిమిషం, వీళ్ళు ఇప్పుడు ఒక నిమిషం అమ్మా, ఇప్పుడు వీళ్ళు ఏమన్నా మన నాకు చుట్టాలమ్మా?
ఏం లేదు,
వీళ్ళందరూ చుట్టాలు కాదు కదా, మీరు నాకేం పగ, లేదా ఆ పక్క వాళ్ళు ఏమైనా చుట్టాలా?
ఏం లేదు.
కాదు, అంతా బద్వేలు మున్సిపాలిటీకి చేసినాం. అంతా చేయాలనుకున్నాం, వరుసగా చేసుకుంటే అరవై కోట్లు చేసినాం. బిల్లులు రాకనో ఇంకొక ఇబ్బందో పిటిషన్లు రకరకాల ఇబ్బందులతో కొంత ఆగిపోయింది. ఈ లోపల జగనన్న ప్రభుత్వం కూడా పాపం ఆయన అనుకునేది ఒకటి, జరిగింది ఒకటి, పోవడము ఇంకా మనం కూడా ఏం చేయలేని పరిస్థితి. ఎంత స్పీడ్గా చేసినామంటే అంత స్పీడ్గా చేసినాం. మీరు చూసింటారు కదా రోడ్లు ఎంత స్పీడ్గా చేసిన. ఇప్పుడు ముప్పై ఏళ్ళలో రోడ్లు వేసిండాడు ఎవరన్నా? ముప్పై ఏళ్ళలో ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని రోడ్లు వేసినాం అన్ని రోడ్లు వేసినాం.
మాకు ఎన్ని ఏళ్ళలో రోడ్లు కాలేదు.
కానీ మీరు క్రోంత ఓపిక పట్టుకోండి, మళ్ళీ జగనన్న వచ్చేది ఖాయం. జగనన్న ప్రభుత్వం వస్తానే ఇంకా అరవై కోట్లు ఉంది పనిచేసేది.
ఎప్పుడు జగనన్న వచ్చాను సార్, మా రోడ్లు ఎంత దరిద్రంగా.
అదే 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 అదే.